పెదకంచర్ల వాస్తవ్యులు గంగాధరరావు గారు హిరణ్యకశిపుడు ఏకపాత్ర. హిరణ్యకశిపుడు ఏకపాత్ర ప్రారంభించండి గంగాధరరావు గారు. అయ్యా అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిన మనవి. అయ్యా కాస్త నిశ్శబ్దంగా ఉండండి, కార్యక్రమం మొదలవుతుంది.
ఏమిటి, ప్రహ్లాదుడు మరణించలేదా? బుద్ధిహీనులారా, ఏనుగుల చే తొక్కించమంటేని కదా. ఏమది, ఏనుగులు తొండము పైకెత్తి మ్రోకరిల్లినవా? ఆశ్చర్యం! ఎన్ని విధముల వీరిని హింసించినను వీడు హరిభక్తి మానకున్నాడే. కొరడాలతో కొట్టించి తిని, మంటలలో విసరి వేయించి తిని, మహానాగములచే కనిపించి తిని, అత్యున్నత శిఖరములపై నుండి క్రిందకు విసరి వేయించి తిని, అన్ని ప్రయత్నములు వ్యర్థములాయను. విషనాగులు సుమమాలికలై కంఠమును అలంకరించినవి. కాలాగ్ని సదృశమైన జ్వాలలు మైపూతలై మెరుగులిల్లినవి. అత్యంత దగ్నమైన మహర్నవమును విసిరిన సేవకులు వెనుదిరగక ముందే తీరము చేరినాడు. వీడు బాలుడా లేక నా పాలిటి కాలుడా? పంచవర్ష ప్రాయుడైన వీడు మహోపనిషత్యారమైన వేదాంత వాక్యములను వివరించుతున్నాడు. వీనికెవ్వరు బోధించిరి? మా ఆస్థాన పండితులైన చండామార్కులేమైనా వీని మనసున ఇట్టి ఆలోచన చేర్చిరా? అసంభవం. మదీయ నేత్ర ప్రసారిత అరుణజ్వాలా కిరణ సందర్శన మాత్రమున ప్రాణములు ఉగ్గబట్టుకొని గడగడ గడవణుకుచూ దానవేశ్వర పాహిమామంటూ మమ్మాశ్రయించు బాపనయ్యల కంత ధైర్యమా? కాదు కాదు, ఇది వారి పని కానే కాదు. అవక్ర విక్రమ పరాక్రమోపేతమైన మా కీర్తికాంతలకు కన్నుల మూతబడి వంగి వంగి ప్రణామములిడుచు భయభక్తులు వర్తింపు దేవతలు నా వెనుక ఏమైనా కుట్రలు పన్నుతున్నారా? పిరికి పందలు, వారికంతటి సాహసమా? మరెవరు? ఈ లోకమున నాకున్న శత్రువు ఒక్కడే, అతడే హరి, అతడే విష్ణువు.
త్రిమూర్తులలో నాకు హాని తలపెట్టి నా కపకారమునొచ్చు మాయల మారి ఆ విష్ణు ఒక్కడే. గడియకొక్క రూపము దాల్చి మా అసుర వంశమును నాశనము చేయుటకు కంకణధారి అయిన ఓ మాయావియే, నా కుమారుని రూపమును ఇట్టి అపమార్గము పట్టించి ఉండవచ్చును. ఒరే నటన సూత్రధారి, మత్స్య రూపధారి వై మా సోమకాసురుని వధించితివి. వరాహ రూపము దాల్చి నా అనుజుని సకల అసుర సామ్రాజ్య దిగ్విజేత అయిన నా సోదరుడు హిరణ్యాక్షుని సంహరించితివి. నాటి నుండి చతుస్సముద్ర వేలాబలేత ధరామండలం అంతయు అనువనువున శోధించుచుంటిని, కానీ ఎక్కడా కనిపింపలేదు. మరి అతడు ప్రహ్లాదునికెట్లు బోధించును? ఇది విధి వైపరీత్యమా, లేక మా రాక్షస జాతికి మారక సూచనమా? మొదటి నుండి ఆ దేవతలు మమ్ములను వంచించి మా వీరులందరినీ క్రౌర్యముల రూపిమాపిరే గాని ఒక్కడైనను మమ్మెదిరించి వీరుల వలె పోరాడి గెలిచిన వాడు లేడు. ఆ ఇంద్రుడొక బానిస, చీమ చిటుక్కుమన్నా ఆ విష్ణువునో శంకరునో ప్రార్థించి సింహాసనము కాపాడుకొనుటయే గాని వీరుడై జయించినది లేదు. అవును, ఈ కల్లోలములన్నింటికీ కారణం బా విష్ణువే. ఏ జంతు రూపమునో పక్షి రూపమునో మా అంతఃపురమున ప్రవేశించి ఉండవచ్చును. ఎవరెక్కడా? సేనాపతి భండాసురులకు మా ఆజ్ఞగా తెలుపుడు. మన అంతఃపురమున, సభాభవనమున, రంగమండపమున, క్రీడా మందిరమున ఏ దేవత అయినా ప్రవేశించినా పట్టి బంధించి నా సుముఖమునకు తీసుకురండు. గజస్వాల అశ్వశాల ఎందు కొత్త వారెవరైనాను ప్రవేశించిన పట్టి అన్నప్రాయము లేక చీకటి గదిన బంధింపుడు. ఇది అసాధ్యమే. నా సామ్రాజ్యమున గాలిలో ధూళినైనను పరిశీలించనదే ప్రవేశింపనీయని వేవులు అనేకులుండగా నా శత్రువులిట్లు ప్రవేశించుట అసాధ్యమే. అసలు వీడు నా కుమారుడేనా, లేక నా అభ్యున్నతిని ఓర్వలేని వేల్పులు వేరెవ్వరినైనా తెచ్చి నా భార్య శైల మందిరం అందుంచిరా? అంత ధైర్యం ఎవరికి? లేక మృత్యువే నా కుమారుని రూపమున నా భార్య గర్భమున జనించెనా? పృథ్వీ వేపస్తేజ వాయురాక కాకముల వల్ల గాని, సకల శస్త్రాస్త్రముల వల్ల గాని, సుర నర యక్ష గంధర్వ కింపురుషాది దేవతలచే గాని, భూచర జలచర కేచరములలో ఏ ప్రాణి చేత గాని మరణము లేని వరమును ఆ అభ్యాసనుడు నాకు ప్రసాదించినాడు. నాకు మృత్యువా?
సకలాసుర సంఘ చేతకుడైన ఈ హిరణ్యకశ్యపును చూసి మృత్యువే గడగడలాడవలే. మదీయ భీకర హస్త గదాదండ సంచలన మాత్రమున అనింపలోకము ప్రాణభీతితో పరుగులెత్తవలే. తత్సభ్య లోకాధిపతినని విర్రవీగుచు నిరంతరము అప్సరసాంగ నీల సాంగత్యమున మైమరచు ఆ దేవేంద్రుని ఒక పిపీలకవలే మార్ధించవలే. ఈ అమరావతి మహానగరము ఐరావతం, ఉజ్జయిశ్రవ, కల్పవృక్షము వంటి అద్భుత శక్తులతో మా దైత్య వంశము శాశ్వతముగా కీర్తిగాంచవలే. ఈ చింతామణి పీఠమున తరతరములుగా మా వంశమే పాలించవలే. అందులకొక్కటే ఆటంకము, ఆ విష్ణువు ఆతనొక లీలామానస విగ్రహుడట, వేద స్వరూపుడట, సకల భువన రక్షకుడట. ఈ పిచ్చి గడ్డముల మహర్షులకు వానిని కీర్తించుట ప్రశంసించుట ముక్తి మార్గమట. బుద్ధి లేకపోయినా సరే భక్తులను రక్షించుటకు దుష్టులను శిక్షించుటకు ఆ విష్ణువు అవతారము దాల్చునట. పాపము, అవతారము దాల్చుటకు చేపలు పందులేనా? వీరుడైన ఏ పులిగానో సింహముగానో జనించి నా వంటి కొదమ సింహములతో పోరాడిన అప్పుడు తెలియవచ్చునే వీరుడెవరో మగధీరుడెవరో. ఆ అంతెందుకు, అసలు తానే నిజ రూపమున శంకుచక్ర కథానార్థ ప్రాణి అయి పోరాడవచ్చునే. అంత ధైర్యము వానికెక్కడిది? మాయావి పరాక్రమహీనుడై వీరులను దొంగచాటుగా మడిగించుట ఆ దురాత్ముని నైజము. వాని కొరకు సత్యలోక సువర్లోకములన్నీ వెతక సూచితని, కానీ ఎక్కడా కనిపింపలేదు. అసలు వీడు నా కుమారుడేనా, లేక నా అభ్యున్నతిని ఓర్వలేని వేల్పులు వేరెవరినైనా తెచ్చి నా భార్య సేన మందిరం అందించిరా? కాదు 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 కాదు. అసలు సేవకులే రాకుమారుడన్న ప్రేమన ఆంక్షలు అమలుపరచుటలేదా? ఆ పసివానికి ఎంత ధైర్యము, ఎంత గద్దించనను మోమున చిరునవ్వైనను మాయదే. ఎక్కడ రాని హరి అని గద్దించినా సకల భువనములో నిర్వచించును అతడే నాకు రక్షయని ఎంత ప్రశాంతముగా సమాధానమిచ్చినాడు. అర్భకుడా, ఆ మాయావిని నమ్మి నీ ప్రాణములు పోగొట్టుకొనుచున్నావు. ఎంత బ్రతిమాలితిని, ఎంత బుజ్జగించి తిని. నీవు పుట్టినప్పుడు బ్రహ్మదేవుడు కోరిన వరములనే గాక కోరక ఇచ్చిన వరప్రసాదమని సంబరపడితిని. నా కీర్తి ప్రతిష్టలు యశ చంద్రికలు ఆ చంద్రార్కము ముల్లోకముల వ్యాపింపజేసేదవని మురిసిపోయి తినే. ఒక్కసారి ఒక్కసారి హరినామము వీడిదనన్న మాత్రమున నిన్ను మహాసామ్రాజ్య సింహాసనాధీశుని చేసేదనని ఎన్ని మార్లు చెప్పి చూచితిని. గారాబమునకు మొండితనమునకు హద్దుండవలదా? మా దైత్యవంశమునకు ఆగర్భశత్రువైన ఈ హరినామము బోధించినది ఆ తంపుల మారి నారదుడు కాదు కదా. తరచూ మా మందిరమునకు వచ్చిపోవచ్చున్నాడు. ఇది వాణి మంత్రాంగమా? కాదు కాదు, నారదుడు దేవపక్షపాతి కావచ్చునే కాని మా బ్రహ్మవంశం నాకు అపకారమనొచ్చడు. నేను భయంకర అరణ్యమున ఘోర తపమాచరించు వేళ నా తపోభంగములకై పట్టమనిషిని బంధించుటకు ప్రయత్నించిన దుర్మధాంధుడైన దేవేంద్రుని వారించి లీలావతికి తన ఆశ్రమమున నివాసము కల్పించి పండంటి బిడ్డతో పట్టమహిషిని నాకు అప్పగించిన మునీంద్రుని అవమానించుట ముమ్మాటికి కృతజ్ఞతయే. ఇది వీనికెవరూ బోధించినది కాదు, వానికి స్వయంగా పుట్టిన బుద్ధి. చందనవనము వంటి మా దైత్య వంశముల కంటకములనే జన్మించినాడు. వంశ గౌరవము కాపాడుకొనుటకు కుమారుడైనను వధించి తీరవలసినది. మ్రొక్కగా వంగనది మ్రానుగా వంగునా? ఎక్కడరా నీ హరి అని ప్రశ్నించిన సకల భువనముల నేను పరమాత్ముడు, జగమంతయు విష్ణుమయమే, మీలో నాలో ఉన్నది కూడా ఆ పరంధాముడేనని సమాధానమిచ్చునా. నిజముగా అతడు పలికినట్లు నాలో విష్ణువు ఉన్నా ఆ ఉంటే నాకు లొంగినట్లే కదా. అసహాయ సూర్యుడనై దివ్య తపశ్శక్తి సంపన్నుండనై అష్టదిక్పాలకులను బానిసలుగా చేసుకొని అమర సింహాసనం అధిష్ఠించి అనన్య సామాన్య ప్రతిభా పటుత్వం ఆధారముగా ముల్లోకములు జయించిన నా మాటనే ధిక్కరించిన వీడు కుమారుడు కాదు, నాకు నాకు వ్యాధి వలె దాపురించినాడు. వ్యాధిగ్రస్తమున శరీరమునందలి రుగ్మత గల భాగమును ఛేదించి శేషభాగమును కాపాడినట్లు ఈ కులద్రోహిని చంపి తేజోపక్షపాతిని వధించి నా వంశకీర్తిని చిరస్థాయి రక్షద. నిజముగా విష్ణువు భక్త రక్షకుడే అయినా నా గృహాఘాతము నుండి ఆ బాలుని రక్షించవలే.
లేదా ఆ దెబ్బకు అతడే మడియవలే. ఒరే ప్రహ్లాద, ఏమంటివి? చక్రి సర్వోపగతుడా? శత్రుమారణ కర్మావేశ మహాగ్రమూర్తి అయిన ఈ దైత్యేంద్రుని బాహువర్జిత గదాఘాతము నుండి నిన్ను కాపాడి తనను తాను కాపాడుకొమ్మను. ఎక్కడరా నీ హరి అన్నప్పుడు ఏమంటివి? అంబోజాసనుడాదిగా అతడ పర్యంతం విశ్వాత్ముడై సంభావంబునందుండు ప్రోడ అని పలికితివే. రమ్మను. అంతటి విశ్వాత్ముడే అయినా ఈ అసురేంద్రుని సుముఖమన నిలిచి ముఖాముఖి ఎదిరించి పోరాడి గెలిచి తన పరాక్రమము నిరూపించుకొమ్మను. ఈనాటితో హరియో నేనో ఒకరమే మిగులవలే. దురముల శత్రు సంగముల నోర్పరమెల్లయనయించి వెల్గు భీకర ప్రళయగ్రఘాతమున గర్వమటంచెద కాచుకొమ్ము. నీ దురితపు మారు వేషముల దౌత్యము చెల్లదు. ధైర్యమున్నచో విరవక నన్ను ఢీకొనము. వచ్చను చేసద నీదు వక్షము. ఒరే ప్రహ్లాద, నా గదాఘాతమున ఈ స్తమమున హరిని చూపించవలే, లేదా మరుక్షణమన నీ తలను వెయ్యి వ్రయ్యలు గావించదా. ఒరే హరి, ఇదిగో ప్రళయ గర్జిత మహత్తండ ధిక్కర శిరాఘాత సదృశమ్మగు నా భీకర గదా ప్రహారము. వీరుడవైతే రా, బయటకు రా.